ఆలోచించండి, నరునిలో నుండి వచ్చిన అమ్మ వండరైతే ఆ నరుడేమవ్వాలి? ఇంకా పెద్ద వండరనే అన్ను, ఆయన కూడా వండరే. ఇంకా పెద్ద వండర్ అంటే గొడవలు జరిగిపోతాయి ఇంటికి వెళ్ళిన తర్వాత. బైబిల్ కూడా ఒప్పుకోదు. ఎందుకు అని అడిగితే సాటి అయినా అని స్టేట్మెంట్ ఇచ్చేసింది. నరుడికి నారి ఎవరు? ఈక్వల్. అందువలన అమ్మ గొప్పనా నాన్న గొప్పనా అనే చండాలమైన ప్రశ్న మనం వేయకూడదు. బాగలేదు ఇది. సరదాగా మాట్లాడతాం కానీ సీరియస్గా మాట్లాడితే ఒక సీరియస్ డిస్కషన్లో ఈ క్వశ్చన్కు చోట్లేదు. అమ్మ గొప్పనా నాన్న గొప్పనా అంటే బెల్ట్ తీసుకుంటాడు దేవుడు. అమ్మను ఇచ్చింది నేనే, నాన్ననిచ్చింది నేనే, అమ్మను చేసింది నేనే, నాన్నను చేసింది నేనే, నేను చేసిన దానిలో ఏది గొప్పని అడుగుతావేంటారో బుర్ర తక్కువ అని అంటాడు దేవుడు. మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదాం అన్నాడా? స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా నరులే. స్త్రీ పురుషులనే ఈ నరులైన ఇద్దరు ఎవరి స్వరూపాలు? దేవుని స్వరూపాలు. మనుషులు వండర్ అని చెప్పడానికి ఆ ఒక్క మాట సరిపోతుంది. కారణం, సృష్టికర్త స్వరూపాన్ని ధరించిన జాతి మన జాతి. సృష్టికర్త యొక్క లక్షణాలు మిగిలిన సృష్టిలోని వస్తువులలో మనకు కనబడుతున్న ఎక్కువగా సృష్టికర్తకు ప్రాతినిధ్యం వహించే జాతే మన జాతి. దేవుని గురించి ఎక్కువ తెలుసుకోవాలంటే ఒక జంతువు దగ్గర తక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఒక పురుగు దగ్గర తక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అసలే ఉండదని చెప్పట్లా, ఉంటుంది. ఒక పక్షి దగ్గర తక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కానీ కేవలం ఒక మనిషి దగ్గర మాత్రమే దేవుని గురించి తెలుసుకోవడానికి ఎక్కువ సమాచారం ఉంటుంది. కారణం, స్వరూపము అంటే లక్షణం. దైవ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉన్న జాతే మన జాతి, పురుష జాతి, స్త్రీ జాతి. ఈ భూమి మీద ఎవరైనా ప్రేమ అనే పదం వాడితే వెంటనే గుర్తొచ్చే పదమే అమ్మ. అమ్మ ప్రేమ, అమ్మ ప్రేమ. ప్రేమకు ప్రాతినిధ్యం వహించే ఒక వ్యక్తిగా మనకు భూమి మీద తల్లి కనబడుతోంది. కానీ బైబిల్ అంటుంది ప్రేమకు స్వరూపమే దేవుడని. బైబిల్లో దేవుడు ప్రేమా స్వరూపి అని ఉందా లేదా మీరు చెప్పండి. ప్రేమకు స్వరూపమే దేవుడైతే అమ్మ అనే పేరు గుర్తుకు రాగానే ప్రేమ అనే పదం మనకు గుర్తొస్తుంటే దైవ స్వరూపములో అమ్మున్నట్ట కదా మీరు చెప్పండి. చాలు ఒక మాట ఉందా? స్వరూపం అంటే లక్షణం.